సిద్ధు, హర్ష ఇద్దరూ చూసి బయటకు వస్తారు. ఆర్యన్ మాత్రం మిథునని చూస్తూ అలాగే ఉండిపోతాడు. సిద్ధు, హర్ష, ఆర్యన్ ముగ్గురు ఇంతకు ముందు ఎలా ఉండేవాళ్ళు, జీవితం ఎన్ని మలుపులు తిరిగింది అని గతాన్ని తలుచుకుంటూ ఉంటారు. ఎవరికి వాళ్ళు గతాన్ని తలుచుకుంటూ ఉంటారు. సాగర్ ఆర్యన్ ఒక పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ విజయేంద్ర వర్మ మంజుల గారి ముద్దుల కొడుకు. అయితే కాదు అంతేకాదు విజయేంద్ర వర్మ గారిది రాయల్ ఫ్యామిలీ కూడా. ఆర్యన్ చిన్నప్పటి నుండి రాయల్ ట్రీట్మెంట్లో పెరిగాడు. ఆర్యన్ కళ్ళల్లో, చూపుల్లో, మాటల్లో, నడకలో, గుణంలో కూడా ఆ రాజసం కనపడుతూ ఉంటుంది. సాయం అడిగితే చేయి అందిస్తాడు. ఎదురొస్తే ఎంతటి వాళ్ళనైనా అంతం చేస్తాడు. ఆర్యన్ ప్రేమిస్తే ప్రాణం ఇస్తాడు. చిన్నప్పుడు వాళ్ళ ఇంట్లో పనిచేసే ఆవిడ చనిపోయి అనాథ అయిన సిద్ధుని తీసుకొచ్చి సొంత తమ్ముడు కంటే ఎక్కువగా చూసుకున్నాడు. ఇంట్లో కానీ బయట కానీ ఆర్యన్కి దక్కే గౌరవం సిద్ధుకు కూడా దక్కేలా చేశాడు. అందుకే సిద్ధు రాముడు వెంట లక్ష్మణుని నీడలా అంటి పెట్టుకుని ఉంటాడు ఆర్యన్ని. ఆర్యన్కి ఒక్కగానొక్క ముద్దుల చెల్లి సిరి. నాన్నకు అన్నలకు గారాల పట్టి, అల్లరి పిల్ల. సంజన ఆర్యన్ మేనత్త కూతురు. ఆర్యన్ వాళ్ళ నాన్న మంజుల సొంత అన్న. చిన్నప్పుడే తల్లి తండ్రి చనిపోతే ఆర్యన్ వాళ్ళ అమ్మ మంజులే అన్న ప్లస్ ఆడబిడ్డల కూతుర్ని పెంచి పెద్ద చేస్తుంది. పైకి సైలెంట్గా కనిపించే కోతి తను చేసినవి ఎదుటి వాళ్ళ మీద తోయడంలో ఎక్స్పర్ట్. రెడ్ కలర్ మీద గోల్డ్ కలర్ థ్రెడ్తో రిచ్ వర్క్ చేసిన గాగ్రా వేసుకుని నడుంకి సన్నని చైన్కి జాలరున్న వడ్డానం పెట్టుకుని లూజ్ హెయిర్తో అటు తిరిగి నించుంది. వెనక వైపు మెడ మీద ఎడం పక్క తెల్లటి వంటిపై నల్లని పుట్టుమచ్చ తన మెడకు పెట్టిన దిష్టి చుక్కలా ఉంది. తెల్లని మేని ఛాయతో వెనక నుండి చూస్తుంటేనే గుండె లయ తప్పుతూ ఉంది. తను ముందు నుండి ఎలా ఉంటుందో. అలారం మోతతో మేల్కొంటాడు ఆర్యన్. ఛ, ఈరోజు కూడా తన మొహం చూడలేకపోయా అని లేచి ఫ్రెష్ అయి జాగింగ్కి వెళ్తాడు. తర్వాత కాసేపు జిమ్లో వర్కౌట్స్ చేసి రెడీ అయి కిందకు వస్తూ కాల్ వస్తే మాట్లాడుతూ ఉంటాడు. హాయ్ మామ్. హాయ్ కన్నా, రా టిఫిన్ చేద్దు. ఏవండి అత్తయ్య అందరూ రండి టిఫిన్ చేద్దాం. అమ్మ ఇవాళ ఏంటి special? Pesarattu upma. Wow, thank you మా. సిరి ఏంటి కరువు పట్టినట్టు తినడం, పెసరట్టు ఎక్కడికి పారిపోదు, మెల్లగా తిను. అసలు నేను ఎలా తింటే నీకెందుకు, నీ పని నువ్వు చూసుకో. నా పని నిన్ను చూసుకోవడమే. చూడు ఇప్పటికే రెండు తినేసావు, ఇక చాలు, వెయిట్ గెయిన్ అవుతావు. అబ్బా సంజు, తినేటప్పుడు ఏంటి నీ గోల, పాపం దానికి ఇష్టమైనవి తినని.
అత్తయ్య నువ్వు దాన్ని గారం చేసి చెడగొడుతున్నావు. అది అడ్డమైన చెత్త తింటుంది. డైట్ విషయంలో నేను ఎంత స్ట్రిక్ట్గా ఉన్నా నాకు తెలియకుండా బయట ఏదో ఒకటి తినేస్తుంది. ఈ మంత్ టూ కేజెస్ పెరిగింది. చూడు డాడీ, సంజు నన్ను తిననివ్వకుండా నువ్వు అనవసరంగా దాని చేత ఎంబీబీఎస్ చదివించావు. ఇప్పుడు చూడు నా ప్రాణం తీస్తుంది. సంజు, నా చిట్టి తల్లినేమి అనొద్దు, ముందే చెప్తున్నా. దానికి ఇష్టమైనవన్నీ తినని. విజయ్, నువ్వు కూడా ఏంట్రా దాన్ని సపోర్ట్ చేస్తావు? అదేం చెప్పినా దాని మంచికే కదా. అందుకే సంజు చెప్పినట్టు వినాల్సిందే. నాని, నువ్వున్నావు ఒక్కదానివి నా ప్రాణానికి. ఆర్యన్ నానమ్మ వైజయంతి గారు. ఆర్యన్ ఎవరి మాటైనా వింటాడంటే అది ఆవిడ ఒక్కరి మాటే. ఆర్యన్ కాల్ మాట్లాడడం అయిపోయి కిందకు వస్తాడు. ఆర్యన్ రావడంతోనే సైలెంట్ అయిపోతారు సిరి ఇంకా సంజు. ఆర్యన్ కామ్గా టిఫిన్ తింటూ ఉంటాడు. సిద్ధు, ఇప్పుడా వచ్చేది? రా టిఫిన్ చేయరా. హా పెట్టమ్మా. మామ్, నేను సిద్ధు ముంబై మీటింగ్కి వెళ్తున్నా. ఈవినింగ్ నా కోసం చూడొద్దు. సిరి, రేపటి నుండి నువ్వు మార్నింగ్ ఫైవ్కి జిమ్కి రావాలి. అలాగే అన్నయ్య అని సైలెంట్ అయిపోతుంది. సంజు, నువ్వు కూడా. సరే బావా అని కామ్గా వెళ్ళిపోతుంది. మంజు, కాఫీ ఇవ్వు, నాకు ఆఫీస్ టైం అవుతుంది. అలాగే Nandu. Mumbai Bandra west line office prestigious ప్రాజెక్ట్కి టెండర్లు ఓపెన్ చేసే రోజు. చాలామంది బడా ఇండస్ట్రియలిస్ట్ అందరూ అక్కడ గ్యాదర్ అయ్యారు. ఆర్యన్ కూడా వస్తాడు. తన నడకలోనే తన టీవీ, తన యాటిట్యూడ్ తెలిసిపోతూ ఉంది. ఎంతైనా రాజపుట్టుక కదా. హాయ్ మిస్టర్ ఆర్యన్, కైసా హై అని కన్నింగా నవ్వుతాడు ఆమన్ భాటియా. ఆర్యన్ ఒక చూపు చూసి సైలెంట్గా వెళ్ళిపోతాడు. అన్నట్టు మన ఆర్యబాబుకి కోపం కొంచెం కాదు చాలా ఎక్కువ, ఈగో కూడా ఎక్కువే. ఫుల్ యాటిట్యూడ్ చూయిస్తాడు అది ఎక్కడైనా. ఆర్యన్ బాబుతో మాట్లాడాలంటే బయట వాళ్ళే కాదు ఇంట్లో వాళ్ళు కూడా భయపడతారు. బాయ్ అచ్చా హై అమన్ భాటియా ఆప్ అని అడుగుతాడు సిద్ధు. బహుత్ అచ్చా జీ. సాయంత్రం చిన్న సెలబ్రేషన్ పార్టీ ఉంది, మీరు తప్పకుండా రావాలి. Sure, why not. ఇంతకీ ఏం సెలబ్రేషన్స్? టెండర్ రేటు నాకే వస్తుంది, అందుకే చిన్న పార్టీ అరేంజ్ చేశా. దానికి టైం ఉంది, అప్పుడే తొందర ఎందుకు? విక్టరీ ఎప్పుడు యామందే. సిద్ధు నవ్వి తన సీట్లో కూర్చుంటాడు. సార్ చూడండి ఆర్యన్కి ఎంత పొగరు, మీరు పలకరిస్తే లెక్క చేయకుండా ఎలా వెళ్ళాడో. వాడికే కాదు వాడి అసిస్టెంట్కి కూడా ఎంత పొగరో, ఎలా నవ్వుకుంటూ వెళ్ళాడో. పోనీలే మూర్తి, కాసేపే కదా, టెండర్ మనకి రాగానే వాళ్ళే ఏడుస్తారు పద. టెండర్లు ఓపెన్ చేస్తారు. ప్రాజెక్ట్ ఎవరికి వచ్చిందా అని అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. Today the project is goes to Mister Sagar Aryan Varma, Vyjayanthi group of companies. Please come on to the dais stage.
ఆర్యన్ హుందాగా నడుచుకుంటూ స్టేజ్ మీదకి వెళ్తాడు. చప్పట్లతో రూమ్ మారుమోగుతుంది. Good afternoon gentlemen, I'm feeling proud to won the project. I will give my best and complete the project as early as possible. Thank you for giving this opportunity అని స్టేజ్ దిగి వస్తాడు. వెనకే సిద్ధు కూడా వస్తాడు. అందరూ ఆర్యన్ని కంగ్రాచులేట్ చేస్తూ ఉంటారు. ఆమన్ మొహం కోపంతో మాడిపోయింది. ఆర్యన్, సిద్ధు ఆమన్ దగ్గరికి వస్తారు. ఏంటి నువ్వు ఇంత ప్లాన్ చేసిన ప్రాజెక్ట్ మాకెలా వచ్చింది అని చూస్తున్నావా? ఎవరనుకున్నావు? ఇక్కడుంది మా భాయ్ సాగర్ ఆర్యన్ వర్మ. ఆయనతో పెట్టుకోవడం అంటే నీకు పోయే కాలం వచ్చినట్టే. సిద్ధార్థ్. సిద్ధు అరవకు. మా మనిషినే కొనేసి టెండర్ డీటెయిల్స్ కనుక్కొని టెండర్ కొట్టేయాలని ప్లాన్ చేశావు అంటే నీకెంత ధైర్యం? రే, టెండర్ మీకు వచ్చిందని ఎక్కువ మాట్లాడుతున్నావు. ఆర్యన్ కోపంగా ఆమన్ వంక చూస్తాడు. చాలా తక్కువ మాట్లాడుతున్నా. మా ఆర్యన్ సార్ ఉండగా ఆయన మనుషుల మీద ఈగ కూడా వాలనివ్వరు. నువ్వు కొన్నాను అనుకుంటున్న ప్రసాద్ మా మనిషి. నీకు అమ్ముడుపోయినట్టు నటించి నీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు అని సిద్ధు నవ్వుతాడు. మిమ్మల్ని వదిలిపెట్టను, మీ అంతు చూస్తా. ఆర్యన్ ఒక చేత్తో అమాంతంగా అమన్ గొంతు పట్టుకుని గోడకి పైకి లేపి కోపంగా అమన్ కళ్ళలోకి చూస్తాడు. ఆ చూపుకే వణికిపోతాడు. భయంతో ఒళ్ళంతా చెమటలు పడతాయి. అక్కడ అందరూ షాక్. ఆర్యన్ కోపాన్ని చూసి షాక్ అయిపోతారు. నేను ఎవరి జోలికి వెళ్ళను. నా జోలికి ఎవరైనా వస్తే ఊరుకోను. నీకు ఇదే లాస్ట్ వార్నింగ్. ఇంకోసారి ఇలా జరిగితే నీకు ఆ రోజే ఈ భూమి మీద ఆఖరి రోజు. మైండ్ it అని వదిలేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అరే ఆర్యన్, ఇంతమందిలో నన్ను ఇన్సల్ట్ చేసావు. నిన్ను వదలను. నేను కొట్టే దెబ్బకి నువ్వు విలవిల్లాడిపోవాలి. భాయ్, ఈరోజు మరి ట్రాఫిక్ ఎక్కువ ఉంది కదా. అయినా నువ్వు గొంతు పట్టుకున్నప్పుడు అమన్ గడి మొహం చూడాలి, భలే నవ్వొచ్చింది. ఇక వాడు జన్మలో మన జోలికి రాడు. లేదు సిద్ధు, దెబ్బతిన్నవాడు అవకాశం కోసం చూస్తాడు. నువ్వు వాడిని ఒక కంట కనిపెడుతూ ఉండు. ఆంటీ, సమీ లేచిందా? లేదు హర్ష, వెళ్ళి లేపు. సరే ఆంటీ. సమీ, సమీ లేవవే. అబ్బా, పొద్దున్నే ఎందుకు రా లేపుతున్నావు? ఏయ్, కాలేజ్కి టైం అవుతుంది, లేచి రెడీ అవ్వవే. అబ్బా, ఒకరోజు వెళ్ళకపోతే ఏమి కాదులే. మా అమ్మవి కదూ, ఎట్లాగో ఇయర్ గట్టెక్కించావంటే చదువు అయిపోతుంది. ఎలాగోలా మాట్లాడి ఎవరో ఒక బక్రాన్ని చూసి పెళ్లి చేసి నిన్ను పంపిస్తే నాకు ఈ గోల వదిలిపోద్ది, ఏమంటావ్? ఒరే సచ్చినోడా, ఏం వాగుతున్నావురా అంటూ లేస్తుంది సమీర. అమ్మయ్య లేచావా, పో రెడీ అవు త్వరగా అంటాడు నవ్వుతూ. హర్ష బయటకెళ్దామని వెనక్కి తిరగగానే దిండు తీసుకుని కొట్టబోతుంది. మూసుకుని వెళ్ళు అంటాడు వెనక్కి తిరగకుండానే. దొంగ సచ్చినోడు, వెనక కూడా కళ్ళే అని తిట్టుకుంటూ వాష్రూమ్లోకి వెళ్తుంది. హర్ష నవ్వుకుంటూ బయటకు వస్తాడు. హర్ష వాళ్ళ నాన్న ప్రభాకర్, సమీర వాళ్ళ నాన్న దిలీప్ ప్రాణ స్నేహితులు. ఇద్దరు పక్క పక్కనే ఇల్లు కట్టుకుంటారు. ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీస్.
ప్రభాకర్ వాళ్ళ ఆవిడ నీలిమ, దిలీప్ వైఫ్ కవిత కూడా బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోతారు. మరి వాళ్ళ పిల్లలు కూడా ఆ ఇల్లు ఈ ఇల్లు తేడా లేకుండా పెరిగారు. వీళ్ళు కూడా బెస్ట్ ఫ్రెండ్స్.